నమస్తే, welcome to VEGHA nine NEWS. గత వైసీపీ ప్రభుత్వం తొమ్మిది ఎకరాల భూమిలో నాలుగు వందల యాభై ఒక్క కోట్ల ప్రజాధనంతో భారీ భవనాన్ని ఋషికొండ ప్రాంతంలో నిర్మించింది. అది వినియోగంలోకి రాకముందే వైసీపీ ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉండాల్సి వచ్చింది. దీనిని ఏ విధంగా వినియోగించాలో ప్రజల అభిప్రాయాలను సేకరించబోతున్నట్లు పర్యాటక శాఖ, రాష్ట్ర కూటమి ప్రభుత్వం ప్రకటించింది. టీడీపీ కూటమి ప్రభుత్వం ఋషికొండ భవనాలను ప్రజా అవసరాలకు ఉపయోగించాలని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు డిమాండ్ చేసింది. నేడు అధికారంలోకి వచ్చిన ఈ కూటమి ప్రభుత్వం ఈ భవనాలను అంతర్జాతీయ ప్రమాణాలతో కూడినటువంటి సైన్స్ మ్యూజియం, సైన్స్ పార్కుగా శాస్త్ర, సాంకేతిక, సాంస్కృతిక అభివృద్ధికి వినియోగించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలోనే దీని నిర్వహణ ఉండాలన్నారు. విశాఖపట్నం రాష్ట్ర ప్రజల విజ్ఞానాన్ని పెంపొందించడానికి ఇది దోహదం పడుతుందన్నారు. ఒక ప్రక్క ప్రజాభిప్రాయాలను సేకరిస్తూనే మరోవైపు విజయవాడలో పీపీపీ మోడ్లో ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టేందుకు పూనుకోవడం సరైందే. ప్రజాభిప్రాయానికి అనుగుణంగా ప్రభుత్వ చర్యలుండాలి. ప్రజా అవసరాలకు దీనిని ఉపయోగించే విధంగా ప్రభుత్వం పూనుకోవాలని, లేని పక్షంలో ప్రజాగ్రహానికి గురి కావాల్సి వస్తుందని హెచ్చరించారు.
కేంద్రంలో మోడీ ప్రభుత్వం, రాష్ట్రంలోని చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ కూటమి ప్రభుత్వాలు కూడబలుక్కొని రాష్ట్ర ప్రజలను మోసం చేసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మొత్తాన్ని నట్టేట ముంచడం కోసం తీవ్ర కుట్రలు చేస్తూ ఉన్నాయి. స్టీల్ ప్లాంట్ అభివృద్ధికి పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు ఆర్థిక ప్యాకేజీ ప్రకటించాం, లాభాల బాట పట్టిస్తాం అని చెప్పి ప్రకటించారు. ఇటీవల రాష్ట్ర ముఖ్యమంత్రి స్టీల్ ప్లాంట్ అధికారులతో విజయవాడలో సమావేశం జరిపి సమీక్ష చేసి తప్పుదోవ పట్టించడం మోసం చర్యగా మేము సిపిఎం పార్టీ భావిస్తున్నాం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇటువంటి అక్రమాలు పాల్పడకుండా, పీపీ మోడల్ కాకుండా ప్రభుత్వమే ఈ భవనాలు మొత్తం అంతర్జాతీయ ప్రమాణాలతో కూడినటువంటి సైన్స్, ఇతర మ్యూజియం ఏర్పాటు చేయడం కోసం చర్యలు చేపట్టాలని చెప్పని, తద్వారా గత ప్రభుత్వం చేసిన పొరపాటు సరిచేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ప్రజాగ్రహం తప్పదని చెప్పని మీ ద్వారా హెచ్చరిస్తున్నాం. విశాఖ ఋషికొండ బీచ్లో గత వైసీపీ ప్రభుత్వం తొమ్మిది ఎకరాల భూమిలో నాలుగు వందల యాభై ఒక్క కోట్ల పెట్టుబడితో భారీ భవనాల్ని నిర్మించింది. అది వినియోగంలోకి రాకముందే ఆ ప్రభుత్వం ప్రతిపక్షంలో కూర్చోాల్సిన పరిస్థితి అనేది ఏర్పడింది. ఈ బీచ్ పక్కన పదమూడు వేల ఐదు వందల నలభై రెండు చదరపు గజాల బిల్డప్ ఏరియాలో నాలుగు ప్రధాన బ్లాక్స్, జీ ప్లస్ వన్ ఏడు బ్లాక్స్ కలిపి ఈ భవనాన్ని నిర్మించారు. దీన్ని ఏ విధంగా వినియోగించాలి అనే విషయం మీద రాష్ట్ర ప్రభుత్వం, పర్యాటక శాఖ ప్రజల నుండి సూచనలు, సలహాలు వారం రోజులు తెలియజేయమని చెప్పి కోరింది.
మేము సిపిఎం పార్టీగా చెప్పదలుచుకున్నాం, ఈ భవనాల సముదాయాన్ని మొత్తాన్ని అంతర్జాతీయ ప్రమాణాలతో కూడుకున్నటువంటి సైన్సు, ఆర్ట్సు, హెరిటేజు, కల్చర్తో కూడుకున్నటువంటి మ్యూజియంగా దీన్ని ఈ భవనాలు వినియోగించాలని చెప్పని మేము సిపిఎం పార్టీగా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాం. అలాగే మొత్తం ఈ ప్రాజెక్ట్ని రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించాలని చెప్పని మేము కోరుతా ఉన్నాం. ఈ ఈ విధంగా మ్యూజియం ఏర్పాటు చేయడం వల్ల ఇది విశాఖపట్నం ఉన్నటువంటి విద్యార్థులకే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థుల తాలూకా విజ్ఞానాన్ని పెంపొందించే దానికోసం, పర్యాటక రంగ అభివృద్ధి కోసం కూడా ఈ చర్య ఉపయోగపడుతుందని చెప్పని మేము భావిస్తూ ఉన్నాం. ప్రభుత్వం ఒకవైపు ప్రజల నుండి ప్రజాభిప్రాయ సేకరణ, సూచనలు, సలహాలు కోరుతూనే రెండో వైపున జాతీయ, అంతర్జాతీయ ప్రైవేట్ సంస్థలతో రేపు పదిహేడవ తేదీన విజయవాడలో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేస్తూ ఉంది. అందులో ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఈవై పేరు మీద ఈ భవనాల్ని వినియోగించుకునే దానికోసం వాళ్ళు ఈవై ద్వారా కోరుతూ ఉంది. అంతేకాకుండా ఈ పీపీపీ మోడల్లో మొత్తం ఈ భవనాల్ని ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టేదానికోసం పూనుకుంటున్నట్లు మొత్తం ప్రభుత్వం చర్య చూస్తుంటే అర్థమవుతూ ఉంది. దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఒకవైపు మీరు ప్రజాభిప్రాయ సేకరణ అని చెప్పి ప్రజల నుంచి విజ్ఞప్తులు కోరి, రెండో వైపు నుంచి మీరు ప్రైవేట్ వ్యక్తులు ఎలాగైనా మీటింగ్లు పెడతారు. మీరు వాళ్ళతో కేంద్రం, రాష్ట్రం ఈ రెండు ప్రభుత్వాలు ఆచరణలో స్టీల్ ప్లాంట్ వహిస్తున్న వైఖరి తీవ్ర నష్టదాయకంగా ఉంది. మేము మూడు బ్లాస్ట్ ఫర్నేసుల్ని ప్రారంభించాం, ఉత్పత్తి పెంచామని చెప్పని ముఖ్యమంత్రి ప్రకటించారు. రెండు వేల ఇరవై ఐదు జూన్లో రెండు బ్లాస్ట్ ఫర్నేసులు ఉత్పత్తి అయ్యేటప్పుడు పద్నాలుగు వేల టన్నులు రోజుకి స్టీల్ ఉత్పత్తి అయింది. మూడు ఫర్నేసులు ప్రారంభించాక పదహారు వేల టన్నులు మాత్రమే అయింది, ఇరవై వేల టన్నులు అవ్వాలి. ఎందుకు ఉత్పత్తి అవ్వడం లేదు అని అంటే ప్రధానంగా కేంద్రం ప్రకటించినటువంటి ఈ ఆర్థిక ప్యాకేజీలో స్టీల్ ప్లాంట్లో ముడి సరుకు కానీ, యంత్రాల మరమ్మతుల కోసం కానీ, కార్మికుల జీతభత్యాల విషయంలో కానీ వీటి దేనికి ఆ నిధులు కేటాయించలేదు, ఆ నిధులు ఖర్చు చేయడం లేదు. ఇటీవల స్టీల్ సెక్రటరీ వచ్చాడు. ప్లాంట్లో ఉన్నటువంటి యంత్రాలన్నీ కూడా ముప్పై సంవత్సరాల క్రితంవి, వాటి మెయింటెనెన్స్ కూడా సక్రమంగా లేదు, దీనివల్ల ఇబ్బంది అవుతుందని చెప్పని. మేము చెప్తుంది కూడా అదే. ఈ ఉత్పత్తి సక్రమంగా రాకపోవడానికి ప్రధాన కారణం యంత్రాలు మరమ్మతు చేయకపోవడం, స్పేర్ పార్ట్స్ కొనకపోవడం, దానికి అవసరం నిధులు ప్రభుత్వం కేటాయించకపోవడం వల్ల ఇది ఒక పక్క నష్టం జరుగుతూ ఉంది. దీనివల్ల ప్రమాదాలు కూడా జరుగుతూ ఉన్నాయి. కన్వర్టర్ టూ కూడా మధ్యలోనే ఆపాల్సిన పరిస్థితి వచ్చింది. క్వాలిటీ లేని రా మెటీరియల్ కొంటున్నారు ఈరోజు. బ్లూమ్స్ కానీ, ఐరన్ ఓర్ కానీ, పిల్లెట్స్ కానీ, కోక్ కానీ, ఈ రకంగా క్వాలిటీ లేనటువంటి ముడి సరుకు వినియోగించడం వల్ల యంత్రాలు పాడైపోతున్నాయి. ఆ విధంగా ముప్పై వేల టన్నుల బ్లూమ్స్ ఈరోజు ఆగిపోయాయి. అవి ఫినిష్డ్ గూడ్స్ తయారు చేయడానికి ఉపయోగపడడం లేదు, క్వాలిటీ లేదు వాటిలో. ఈ మేర నష్టం జరుగుతూ ఉంది. అలాగే సెంటర్ ప్లాంట్లో రోజుకి ఇరవై వేల టన్నుల టన్నుల బూడిద ఉత్పత్తి అవుతుంది. దాన్ని నిరంతరం క్లీన్ చేయాలి. కానీ అక్కడ నుండి కాంట్రాక్ట్ వర్కర్స్ తొలగించడం వల్ల, మెయింటెనెన్స్ చేయకుండా పనిచేయడం వల్ల ఆ కన్వీయర్ బెల్ట్ తెగిపోయాయి. దానివల్ల నాలుగు రోజులు వారం రోజుల పాటు ఉత్పత్తి నిలిచిపోయింది. ప్లాంట్ ఉత్పత్తి నిలిచిపోయే పరిస్థితి ఏర్పడింది. దీనికి తోడు ప్లాంట్లో భూమి తయారు చేయకుండా పిల్లెట్స్ తయారు ఇతర ప్రాంతాల నుంచి కొనుగోలు చేయడం వల్ల ఉత్పత్తి వ్యయం కూడా స్టీల్ ప్లాంట్కి పెరుగుతూ ఉంది. మరోవైపు ఉత్పత్తి చేయాల్సినటువంటి పర్మనెంట్ ఎంప్లాయీస్ని, కాంట్రాక్ట్ వర్కర్స్ని పెద్ద ఎత్తున తొలగిస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో పర్మనెంట్ ఎంప్లాయీస్ పద్నాలుగు వేల మంది, పన్నెండు వేల ఆరు వందల మంది అక్టోబర్కి ఉంటే ఈ అక్టోబర్ నాటికి తొమ్మిది వేల ఐదు వందలు మాత్రమే ఉన్నారు. అదే కాంట్రాక్ట్ వర్కర్స్ రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నాటికి పద్నాలుగు వేల మంది ఉంటే ఈ అక్టోబర్ నాటికి తొమ్మిది వేల ఐదు వందల మందికి తగ్గించేశారు. మరో వెయ్యి మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని తొలగించడం కోసం సిద్ధం చేస్తూ ఉన్నారు. అంటే ఉన్న కార్మికుల తాలూకు సంఖ్య ఈరోజు తగ్గించేస్తూ ఉన్నారు. క్వాలిటీ అధికారులు, quality permanent employees, quality contract వర్కర్స్ని వీళ్ళని తొలగించి ఉత్పత్తికి తీవ్ర ఆటంకం సృష్టించే పని కేంద్రంలో మోడీ ప్రభుత్వం, రాష్ట్ర కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. దీనివల్ల ఈ కాలంలో ప్రమాదాలు తీవ్రంగా పెరిగిపోయాయి. యంత్రాల నష్టం జరుగుతూ ఉంది, ఉత్పత్తి నష్టం జరుగుతూ ఉంది, కోట్లాది రూపాయల ప్రజాధనం వృధా అవుతూ ఉంది. అలాగే దాదాపు ఏడు ఏడుగురు కార్మికులు ఇటీవల కాలంలో దుర్మరణం పాలయ్యారు, యాక్సిడెంట్ గురయ్యారు, కేవలం సక్రమైన మెయింటెనెన్స్ పనులు లేక మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల. ఈ విధంగా అన్ని రూపాల్లో కూడా వైజాగ్ స్టీల్ ప్లాంట్ని నట్టేట ముంచే కార్యక్రమానికి కేంద్రంలో మోడీ ప్రభుత్వం ఒడిగడితే దాన్ని నిలువరించి వైజాగ్ స్టీల్ ప్లాంట్ని కాపాడి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం వినియోగించాల్సినటువంటి ప్రభుత్వం కేంద్రం తాలూకా అడుగులు మడుగులొత్తు వాటి విషయాన్ని వీరు బాణీగా మార్చుకొని ఈరోజు వీరు కూడా కేంద్రంతో ఆమెను పాల్పంచుకోవడం అని చెప్పింది రాష్ట్ర ప్రజలను వంచడం, మోసించడం తప్ప ఇప్పుడు కాదని చెప్పని స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. కాబట్టి ఇప్పటికైనా సరే ఇప్పటికైనా సరే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రజాప్రతినిధులు, కూటమి నేతలు కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చి మీరైతే ప్యాకేజీ ప్రకటించారు, ఆ ప్యాకేజీ నిధులన్నీ స్టీల్ ప్లాంట్ ఉత్పత్తికి అవసరం ముడిసరుకు, సొంత గనులు కేటాయింపు, యంత్రాలు కొత్త ఏర్పాటు చేయడం, పాత మరమ్మతు చేయడం, పర్మనెంట్ ఉద్యోగ సంఖ్యని కాంట్రాక్ట్ కార్మిక ఉద్యోగ సంఖ్య తగ్గించడం కాకుండా వాటిని పెంచే పని చేయడం, తొలగించినటువంటి కాంట్రాక్ట్ కార్మిక విధులు తీసుకునే చర్యలు చేపట్టాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే వైజాగ్ స్టీల్ ప్లాంట్ని కాపాడడం ద్వారా ఈ రాష్ట్ర ప్రయోజనాల్ని, దేశ ప్రయోజనాల్ని కాపాడాలని చెప్పని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డిమాండ్ చేస్తున్నాం. మీరు మోసం కట్టిపెట్టి ఈ చర్యలు చేపట్టకపోతే ఖచ్చితంగా ప్రజా ప్రతిఘటన పెద్ద ఎత్తున చేపట్ట తప్పదని చెప్పని మీ ద్వారా హెచ్చరిస్తున్నాం. ఇది ఒక అంశం.